కాయలు కానీ పండ్లు కానీ బాగా కాస్తున్నాయి ఈసారి సంవత్సరం అయితే వానలకైతే. ఇవి పెద్ద చెట్లుగానే ఉంటాయి, చిన్న చెట్లుగా ఉండవు, పెద్ద చెట్లు ఇవి. Hi friends, welcome to MG vlog videos. Friends ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీకి కానీ వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మంచి వీడియోలతో మీ ముందుకైతే ఇంకా తీసుకుని వస్తాము. ముందుగా అయితే మనం మీకైతే అడవిలో పండు అయితే చూపించబోతున్నాము. చూస్తున్నారు కదా, అడవిలోకి అయితే వచ్చేస్తున్నాము. ముందుగా అయితే చెట్టు దగ్గరికి అయితే పోదాం, ఎందుకంటే ఇక్కడే ఉన్నది మీకు చూపించాలనేసి దగ్గరలోనే ఉన్నాము. ఒకసారి గుంపు అయితే చూస్తున్నారా, పచ్చంగా ఉన్నది కదా గుంపు అంతా, ఇదంతా అలుకునేసి ఉన్నది అయితే చెట్టు. లోపలికి వచ్చిన తర్వాత అయితే చూడండి ఎలా ఉన్నదో పరికి చెట్టు. కొమ్మలు ఎండిపోను కనుక ఉన్నాయి కదా కొమ్మలు, కానీ బయట చేరి చూస్తే మాత్రం ఎంత పచ్చంగా కనిపించింది కదా ఈ చెట్టు. ఆడ బయటకు అలా కనిపించింది మనకి పరికి చెట్టు. లోపలికి అంటే చూపించేటప్పుడు ఒక పొద కనుక కనిపించింది కదా మీకు. ఇప్పుడు లోపలికి వచ్చినాం కదా, లోపలికి వచ్చినాక అదని చెట్టు అయితే చూడండి ఎలాగా గుంపుగా అల్లుకునేసి ఉన్నదో. పరికి కంప కదా, కంప అలాగే అల్లుకునేస్తుంది అనమాట. మొదలైతే చూడండి ఎట్టున్నదో, ఇది మొదలు. మొదలు కానీ చూడండి చెట్టు ఎలాగున్నదో, పరికి చెట్టు ఎలా ఉంటుంది. కంపకాడ చూడండి ఎలాగున్నదో. ఇదంతా మన గాలపు ముళ్ళు కనుక కొక్కిలు కొక్కిలుగా ఉన్నాయి చూడండి ముళ్ళులు. ఇలా ఉంటుంది లోపల. బయట చూసేదానికి సింపుల్గా పచ్చంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే మనం లోపల నుంచి అయితే బయటకైతే వెళ్ళిపోదాం. చెట్ల నుంచి మీకైతే పండ్లు అయితే చూపించబోతున్నాం. ఏం పండ్లు అంటే పరికి పండ్లు. ఆ పరికి పండ్లు ఎలా ఉంటాయైతే మీకైతే చూపించాలనేసి ఈ వీడియో అయితే తీస్తున్నాము. ఒకసారి అయితే చెట్టు అయితే చూడండి ఎలా ఉన్నదో. దీన్నే పరికి పండ్లు అంటారు. చూడండి కాయలతో కానీ పండ్లతో కానీ ఎలా ఉన్నాయో. ఈ చెట్టు పట్టుకోవాలంటే జాగ్రత్త చూసి పట్టుకోవాలి, ఎందుకంటే వీటికి ముళ్ళులు కొక్కిలు కనుక్కుంటాయి అన్నమాట. ఈ ఆకులు సందన ఉంటాయి, అవి చిన్న చిన్ని కొక్కిలతో ఉంటాయి. అవి లాగినాయనుకో చేయినైతే చీల్చేస్తాయి. చూడండి ఇట్లకుండే కొక్కిలు ఎలా ఉన్నాయో, ముళ్ళులు ఇలాగుంటాయి. ఈ ఆకులు గడి చూడండి ఎలా ఉన్నాయో వెనకాల షేప్లో. ఈ కాయలు కాడ కానీ మనం పండ్లు కోసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా కోసుకోవాలి, ఎందుకంటే అవి గుచ్చుకున్న తర్వాత అవి కానీ పట్టుకున్నాయనుకో అలాగా మంతగా చెయ్యి లాగేస్తాయి అనమాట. అందుకని జాగ్రత్త పట్టుకొని కోసుకునేటప్పుడు మాత్రం జాగ్రత్త కోసుకుందానండి. చూస్తున్నారు కదా ఎలాగున్నాయి ఒకసారి. పరికి పండ్లు అంటే ఇలాగుంటాయి. ఈ చెట్టు వచ్చి పరికి చెట్టు అంటారు. పండ్లు అయితే ఇలాగే ఉంటాయి, నల్లంగా ఇలాగ ఉంటాయి. నల్లంగా ఉన్నటువన్నీ పండ్లేను. కాయలు అయితే చూడండి ఎలా ఉన్నాయి ఒకసారి కాయలు. చిట్టి అంటే ఇప్పుడు మీకు చూసేదానికి అచ్చం కలిగి పండులాగా ఉంటాయి, అలాగ ఉంటాయి. ఇవి పరికి పండ్లు కూడా అలాగే ఉంటాయి. ఈ పండ్లు తినేదానికి ఎలా ఉంటాయంటే మీరైనా ఎప్పుడన్నా తినేట్టుకుంటే కామెంట్లు అయితే మాకైతే తెలపండి. ఈ పండ్లు మాత్రంకి చూడండి ఎలా ఉన్నాయో, ఎలా ఉంటాయి పరికి పండ్లు అంటే. పండు అయితే తింటున్నాను నేను. బా ఎలా ఉన్నాయంటే ఈ పండ్లు తీయగా పుల్లగా ఉన్నాయి, అలా ఉన్నాయి. వీటికైతే గింజలు ఉంటాయి, అవి మీరు నవలాలన్నా కూడా నవలలేరు, ఎందుకంటే గట్టిగా ఉంటాయి, పట్టునని బాగుతాయి. అలాగా ఈ పండ్లు తీయగా ఎక్కువ పులుపు అనిపిస్తుంది, తీయగా అనిపించి పుల్లగా అనిపిస్తాయి. అబ్బా చెప్పే కొంది నోరు పుల్లగా అనిపిస్తున్నాయి. బా అక్కడ కూడా అదే చెట్టు ఉన్నది, దీంట్లో అయితే ఎక్కువగా ఉన్నాయి చూడండి, పుల్లగా ఉన్నాయి. ఇవి కాయలు చూసేదానికి రేగికాయలు మారుగుండాయి, చిట్టి రేగికాయలు కనుక కనిపిస్తున్నాయి ఇవి కాయలు. పండ్లు బాగున్నాయి. పండ్లు తీయగా తీయగా ఉండి పుల్లగా ఉన్నాయి. ఆ పండు తింటుంటే ఒక నోకు నోగ్గా నోకు నోగ్గా ఉండి మెత్తగా భలే ఉన్నాయి. బాబా సూపర్గా ఉన్నాయి పండ్లు మాత్రంకే. దాంతా అవేను. చెట్టు మాత్రం ఇలా ఉంటుంది, పరికి చెట్టు ఎలా ఉన్నది ఒకసారి చూడండి. ఇలా ఉంటుంది పరికి చెట్టు అయితే. కాయలు కానీ పండ్లు కానీ బాగా కాసున్నాయి ఈసారి సంవత్సరం అయితే వానలకైతే.
ఇవి పెద్ద చెట్లుగానే ఉంటాయి, చిన్న చెట్లుగా ఉండవు. పెద్ద చెట్లు ఇవి. ఈ కొమ్మల కాడే బాగానే ఉన్నాయి పండ్లు. కానీ మీరు చెట్టు మాత్రంకి ఇలాగ వంచాలంటే మాత్రంకి జాగ్రత్తగా వంచండి. ముందుగానే చెప్తున్నాను, ఎందుకంటే చెప్పలేదు అనుకోబాకండి. ఇవి గుచ్చుకున్నా కాడ చాలా నొప్పిగా ఉంటాయి అన్నమాట.
గాలపు ముండ్లు మారి ఉంటాయి ఇవి.
మనకి గ్యాలపు ముళ్ళు ఎలా ఉంటాయి అలా ఉంటాయి, బాగుంటాయి. తిని చూడండి ఒకసారి మీరు కూడా. మీ ఏరియాలో ఉంటే మాత్రం చెట్టు తిని అయితే చూడండి, బాగుంటుంది. పండు మాత్రం తింటే మాత్రంకి నూక నూకగా తీయగా ఉండి పుల్లగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది, టేస్టీగా బాగుండే. కాయలు అయితే చూడండి పచ్చగా ఉన్నాయి కదా, దోరగాయలు మాత్రంకి కాఫీ కలర్లో ఉన్నాయి, కాఫీ కలర్లో ఉన్నాయి. ఇంకపోతే కాయలు పండ్లు ఎంత తేడాగా ఉన్నాయి కదా ఇవి చూడండి. కాయలు ఎలాగ ఉంటాయి, దోరగాయలకు వస్తే ఇలాగా కాఫీ కలర్లోకి వస్తాయి, పోతే ఇలాగ పండ్లు నలుపులోకి వస్తాయి. ఇలా ఉంటాయి పరికి పండ్లు, చాలా ఉంటాయి. మీకైతే వివరించి మరీ చెప్తున్నాను పరికి చెట్టు ఎలా ఉంటుంది, పరికి పండ్లు ఎలా ఉంటాయి కూడా ఎలా ఉంటాయి అనేసి మీకు చూపించాలనేసి వీడియో అయితే తీస్తున్నాము. ఈ పండ్లు తింటా ఉంటే తినాలనిపిస్తుంది, కాకపోతే చెప్పినాను కదా టేస్ట్ అయితే అలా ఉందన్నమాట. కానీ బాగుంది, తింటా ఉంటే తింటా ఉంటే బాగున్నాయి పండ్లు. అంటే కలుగు పండ్లు కూడా చాలా వరకే తినేస్తూ ఉంటాను నేను ఎలాగనే. చూడండి ఎంత వరుసగా ఉన్నాయి పండ్లు, ఎంత బాగున్నాయి కదా పండ్లు. మీకు చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంటుంది, చాలా బాగున్నాయి. ఇటువంటి టేస్ట్ మనం చేసుకుని తినాలని కూడా తినలేము, చాలా రుచిగా ఉన్నాయి పండ్లు అయితే. ఈ చెట్టు మీకు లోపల కూడా చూపించినాను కదా, అలా ఉంటాయి అది లోపల. దీని మొదలు కానీ చెట్టు కానీ బయట చూసేదానికి ఎంత పచ్చగా కనిపిస్తుందో పొద కనుక, లోపల మాత్రం అలాగా కొమ్మ ఎండిపోయిన కనుక అది ఒక పందిరి కనుక కనిపిస్తుంది కదా లోపల. బయట అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ మీకు తెలనప్పుడు మాత్రమే మా వీడియో అయితే స్పష్టంగా గమనించండి. పరుకు పండ్లు చెట్టు పండ్లు కానీ ఎలా అయితే ఉంటుంది, చాలా బాగుంటాయి, టేస్టీగా సూపర్గా ఉన్నాయి. ఇంకేమైతే ఫ్రెండ్స్, ఈరోజైతే మీ ముందుకైతే ఇలా పరుకు పండ్లతో అయితే వచ్చాను. మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ వేసుకోండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. Bye friends, bye.